పెట్టాలా? గొంతు బిగబట్టి దాంట్లో కవిత్వం పబ్లిష్ అయినప్పుడేమో బుల్డోజర్ అని పెట్టాను, దీంట్లో గొంతు బిగబట్టినట్టు. ఈ మధ్య నా గొంతు బిగబట్టినట్టుగా ఉంటుంది. ఊపిరి పీల్చుకోవడం కష్టంగా ఉంటుంది. గుండె మీద ఎవరో పెద్ద రాయిని పెట్టినట్టుగా ఉంటుంది. నా శరీరంలో ఎన్నో షెడ్యూల్స్ ఉన్నాయి, వాటికి అనుబంధాలు ఉన్నాయి, మరెన్నో విభాగాలు ఉన్నాయి, అధికరణలు ఉన్నాయి. ఇప్పటికీ నన్ను వందకు పైగా మార్చినారు. అంతేకాని నా స్వరూప స్వభావ నా స్వరూప స్వభావాల్ని మార్చలేదు. గతంలోనూ నాకు ఊపిరి సలపకుండా చేశారు. అప్పుడు నాలోని ఒక అవయాన్ని నా అప్పుడు నాలోని ఒక అవయవాన్ని ఉపయోగించేలా చేశారు. ఇప్పుడు ఏ అవయంతో అవయవంతో పని లేకుండానే నాకు ఊపిరి రాకుండా ఊపిరి ఆడకుండానే చేస్తున్నారు. నా గుండె బరువుగా ఉంది, జ్వరంగా ఉంది. ఈ దాడిని భరించలేకపోతున్నాను, ఈ దాడిని భరించలేకపోతున్నాను. బాధతో వేదనతో అప్పుడప్పుడు కళ్ళు తెరిచి చూస్తున్నాను. ఏమీ కనిపించడం లేదు, అంతా చీకటి, అంధకారం. అయితే కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. బాబా అంటున్నారు కొంతమంది, మామ అంటున్నారు కొంతమంది, న్యాయం అంటున్నారు మరికొంతమంది. ఈ మాటలను బట్టి నాకు అర్థమైంది, వాళ్ళు ఎవరో కాదు, నా నుంచి వచ్చిన వాళ్ళే, నేను చెప్పిన రీతిలో ప్రమాణం చేసిన వాళ్ళే, నేను చెప్పిన విధంగా నడుచుకుంటానని అన్నవాళ్లే. ఇప్పుడు భిన్నంగా, రాక్షసంగా, కిరాతకంగా వ్యవహరిస్తున్నారు. నా గొంతును పిసికేస్తున్నారు. నా గుండె మీద గుణపంతో గాయాలు చేస్తున్నారు. నన్ను మార్చకుండానే నన్ను చంపేస్తున్నారు. నేను ఎవరి తలుపులు తట్టగలను? రక్షించాల్సిన వ్యవస్థలు కళ్ళు చూసుకుంటున్నాయో, వాళ్ళ ఆదేశాలు సరిగ్గా పనిచేయడం లేదో, వాటిని ఖాతరు చేయడం లేదో నాకైతే తెలియదు, నాకైతే తెలియదు.
ఏంటిది రాజ్యాంగం కదా?
రాజ్యాంగం ఎంత దుర్గతి! జీవించే హక్కు నలిగిపోతుంది. ప్రతిరోజు నా గుండెలో గుణపాలు దిగుతున్నాయి. వేదనతో నా గుండె సముద్రం అవుతుంది. ఇది అత్యాచారమో హత్యాచారమో తెలియని పరిస్థితి. బుల్డోజర్ ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి, చివరికి రాజధానికి చేరుకుంది. ఇప్పుడు బుల్డోజర్ న్యాయం అంటున్నారు. ఇప్పుడు బుల్డోజర్ న్యాయం అంటున్నారు. పక్క దేశాల్లో యుద్ధ ట్యాంక్ యుద్ధ ట్యాంకులు నడుస్తాయి. మన దేశంలో బుల్డోజర్లు నడుస్తున్నాయి. బహుశా భవిష్యత్తులో బుల్డోజర్ల మీదే ప్రమాణం చేస్తారేమో, బుల్డోజర్ల మీదే ప్రమాణం చేస్తారేమో.
హ్మ్.